నేను వేస్తే గాజులు పెట్టుకొని ఉన్నా నేను కుట్టుకోవాలి ఇక.
మళ్ళీ నేను
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
అరే దెబ్బలు తిన్నావు కదా నా చేతి అయినా కానీ
పీకిడానులు బచ్చగా ఏ దెంగే బే
సత్తోరా సత్తోరా నువ్వు ఎందుకురా?
ఎందుకురా నువ్వు?
చేతగాని మాటలు మాట్లాడకు రే.
అరే.
దిమ్మ జోలికి రాకు, వస్తే ఏమైతే ఏం పీకుడు కాదు రే.
ఏం బీక్కుటావు? వీక్కు. కింది నా ఏమి కూడా వీకలు.
అరే పాల్తులారా, అరే ఓ అరే జరా ఒక
అరే రాము డేంజర్. అరే పోల్ సిటీ సేగాలు తెలుసుగా, దానికి నాకు ఎందుకు రా బై గొడవ?
అనుకుంటున్నావు? ఆ. బరాబర్ పెడతారా భయ్, ఏం వీక్కుంటావు?
అది నా పిల్ల ఒక రకంగా అంటాడు.
చేస్తా లంజోడుగా. మళ్ళీ ఒకసారి అన్నా అనుకో, అది దాని జోలికి పోకు, నా జోలికి పోకు.
ఆ. ఆ.
రాజు డేంజర్ స్మైల్ మా ముగ్గురు జోలికి పో-
ఆ.
పెళ్ళయ్యే లోపు నేను చంపేస్తా.
ఏం చెప్పేవరా?
పోకు. వచ్చిన ఇళ్ళనే పాతుతా.
బరాబర్ పోతారా భయ్, ఏం వీక్కుంటావు రే? ఏ ఏ
ఏ ఆగుబే ఏ, ఇంకా లోడే.
ఎవరన్నా దెంగితే పుట్టిండా లంజోడుకు అట్లా మాట్లాడడానికి?
ఇళ్ళని వాతుతా కొడుకా. మళ్ళీ ఒకసారి మా జోలికి వచ్చినా అనుకో, అరే నీకు ఇన్స్టాగ్రామ్ ఉంది, వీడియోలు తీసుకుంటావు ఫేమస్ గా.
ఆ. ఆ.
కచరా నా కొడక.
ఇక నువ్వు మళ్ళొకసారి చెల్ల రావు, ఈయన పాతేస్తా, అర్థమవుతుందా? అరే రాము డేంజర్ గా చెప్పాలరా నీకు, ట్రోలింగ్ చేయక చేయక అని చెప్తే.
ఆ. అరే బరాబర్ ఓడేస్తుండ్రా
ఉన్నాం కాబట్టి చేసిన.
భయ్ ట్రోల్ నేను దియలేనురా భయ్, రా భయ్.
నేను నీ అకౌంట్కి రెండు వీడియోలు వచ్చినా బే.
అరే ఏమో రా భయ్, ఓనికి తెలుసురా భయ్.
ఓ, నాకు ఎన్నిసార్లు చెప్పాలి?
నాకు తెలియదు సంబంధం, నాకు సంబంధం మీ మతం తెలియదు.
తెలియదు, మా ఆయనకు తెలుసు.
ఏంది అంటున్నావు? గుడ్డ కిరీటం సుల్లియా?
నాకు తెలు- ఏ, ఏ.
ఆ?
శాతగాని కొడుకులు.
ఏందిరా?
సప్పురాగా నేను చేపలు పట్టుకుంటే గుద్ద అంటే
అరే మొన్న మొన్న ట్రోల్ చేసినావు, కొట్టినా అయిపోయింది. ఆ, నేను బి కాంప్రమైజ్ అయినా, నువ్వు బి కాంప్రమైజ్ అయినా.
నేను వేస్తే గాజులు పెట్టుకొని ఉన్నా నేను కుట్టుకోవాలి ఇక.
మళ్ళీ అరే దెబ్బలు తిన్నావు కదా నా చేతి అయినా కానీ సిగ్గురాదా?
అరే పీకిడానులు బచ్చగా ఏ దెంగే బే
దెంగుతా అరే.
ఏ.
రే రాము డేంజర్ మంచిగా ఉంటది.
ఏ రే.
ఏందిరా సుల్లిగా దొబ్బేస్తున్నావు? దొబ్బే ఏ.
చేపలు పట్టకాడ వచ్చి రుబాబ్ దెంగుతున్నాడు చేపలు
అందుకే డేంజర్.
పిక్కు అని.
చేపల సుల్లి కొన్ని కొన్ని
ఏ. ఏ ఏ, చేపలు సుల్లి అంటే ఏం రా? ఆ?
ఆ?
ఆ, చేపలు సుల్లి అంటే ఏం రా?
మంచిగా ఉండదు రే.
ఆ, అమ్మ.
ఏంది దొబ్బేయాలా?
ఏమరా?
పెళ్ళయ్యే లోపల నేను చంపేస్తా.
ఎందుకురా?
ఎందుకురా నువ్వు?
చేతగాని మాటలు మాట్లాడకు రే.
అరే డైలాగ్ కొట్టరాంది కొట్టకురా.
దిమాకు నీకు మంచిగా ఉంది. చెప్పేది వింటావా?
వాళ్ళు పిచ్చకుంట్ల డైలాగ్.
నీకు దిమాగ్ మంచిగా ఉంది, నువ్వు మంచిగా వీడియోలు చేసుకో, నా జోలికి రాకు.
ఆ.
వస్తే
డేంజరే, అందుకే డేంజర్ లాగా.
ఏమైతే నీకు తెలుసు.
బారా బారా వస్తా, ఏం బిక్కుటావు?
ఏమి పీకుడు కాదు రే.
కింది నా ఏమి కూడా వీకలేవు.
అరే రాము డేంజర్.
ఆకలేసిన అది నా పిల్ల ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలివాడు.
ఏం చేస్తున్నావు? ఆ, ఏమ్రా?
ఏమ్రా?
ఏం చేస్తావు?
అరే రే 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 ఆవురే రే ఆవురే. అరే ఏమైంది రే, ఎందుకు అట్లా ఆడుతున్నావు? ఆవురే రే.
ఇగో అన్న.
అన్ని సప్పు రాగానే శవ పట్టుకుంటూ వచ్చి రువా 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 మాట్లాడుతుండు.
ఏ ఎందుకు మాట్లాడుతున్నారు నువ్వు? రుబాబు ఎందుకు మాట్లాడు?
మొన్న నుంచి వీడియో తీసుకుంటాను ఇన్స్టాగ్రామ్ లా.
ఆ.
ఆ, వీడు ఊకే ట్రోలింగ్ చేసి మొన్న అని చెప్పిన బట్టలు ఇప్పి కొట్టిన.
ట్రోల్ కూడా చేయలేను నిన్ను.
అరే నీ తప్పు కాదు రే, నేను ట్రోలింగ్ చేసి తప్పు కాదు రే నీ.
తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి, లేకపోతే నేను తీసుకెళ్ళాలి. ఇంకెవరు తీసుకు
తప్పు కాదు కానీ
అన్న వీడియోలు ఇంక డైలాగులు కొట్టుకొని ఫేమస్ గా అద్దానికి వచ్చిన ఒకరి వీడియో ట్రోల్ చేయడానికి వీడియో కూడా అన్న సుల్లిగాడు రే.
బరాబర్ చేస్తే
గుద్ద వాళ్ళే.
ఏ కొట్టుకో కొట్టుకో.
అన్న నువ్వు పక్క జర, నువ్వు పక్క జర, చంపేసి ఒకసారి మీరు ట్రోలింగ్ చేయాలి సుల్లి అను ఎవరు అను ఆ? ఏం నాటకాలు తింటున్నావురా? ఒక్కసారి చూసినా? ఒక్కసారి చూసినా, రెండుసార్లు చూసినా? సుల్లిగా ఇలా.
వచ్చేస్తా, నిన్న ఇచ్చేస్తారు. చేపలంటే ఎక్కడికి నన్ను ఎత్తేస్తావారా?
సిటీ సేగాలు తెలుసుగా, దానికి నాకు ఎందుకు రా బై గొడవ?
బరాబర్ పెడతారా భయ్, ఏం వీక్కుంటావు వీక్కు.
ఎవరు ఆయన వేసి నా మీద దింగాడు.
నేను వేసినా?
హా పూకు నువ్వే కుదు, హా పూకు నువ్వే కుదు.
దాని జోలిగా మళ్ళీ ఒకసారి అన్నా అనుకో, అది దాని జోలికి పోకు, నా జోలికి పోకు. రాజు డేంజర్ స్మైల్ మా ముగ్గురు జోలికి పోకు. వచ్చిన
బరాబరి పోతారా భయ్, ఏం వీక్కుంటావు రే? ఏ ఏ
ఏ ఆగుబే ఇంకా లోడే ఇల్లనే వాతుదా కొడుకా. మళ్ళీ ఒకసారి మా జోలికి వచ్చినా అనుకో, అరే నీకు ఇన్స్టాగ్రామ్ ఉంది, వీడియోలు తీసుకుంటా ఫేమస్ గా.
ముఖము ఎందుకున్నారా భయ్ భూమి మీద? ఆ?
మళ్ళీ మా మీద ట్రోలింగ్ చేసినావు అనుకో, ఇక నువ్వు మళ్ళొకసారి చెల్ల రావు, ఈయన పాతేస్తా. అర్థమవుతుందా? అర్థమవుతుందా?
సరే.
సుల్లియా.
సరే సరే బ్రో.
ఏందిరా నువ్వా?
సరే సరే సరే.
ఏంది?
సరే సరే.
ఏం సరే?
సరే సరే.
సుల్లి సరే, ఇంత ముందు బి సరే సరే అన్నావు, ఏమైందిరా మళ్ళీ?
వీడియోలు తీస్తున్నావు?
తీయ తీయ ఇప్పుడు తీయ.
ఇప్పుడు తీయవుగా?
తీయ.
వాత తినలేనే తప్పైందని చెప్పరా.
తప్పైంది.
చింటూ మోడల్ కొత్తపేట సారీ అను.
సారీ చింటూ మోడల్ కొత్తపేట.
మళ్ళీ ఒకసారి ట్రోల్ చేయా.
ట్రోల్ చేయా.
ట్రోల్ చేసా నీ కాలు మొక్తా.
కాలు మొక్తా.
ఇట్లా అన్నావుగా. మళ్ళీ ఒకసారి ట్రోల్ చేసి ఏం చేయాలరా నేను?
నీకా
ఏం చేయాలి బే?
ఏం చేయాలో నీకు తెలియదా?
ఏం చేయాలి?
నీకు తెలియదా?
నేను చంపేస్తాను, చంపేయాలా మరి నేను?
ఎందుకు చంపేస్తావురా?
మరి ఎందుకురా పీకంగా ట్రోల్ చేస్తున్నావు?
చెయ్యి ఇప్పుడు చెయ్య.
ఎందుకు బే?
ఏ చెయ్య అన్నప్పుడు చెయ్య.
ఇప్పుడు వదిలేస్తున్నా, ప్రాణభిక్ష పెడుతున్నా. మళ్ళీ ఒకసారి ట్రోల్ చేసినావు అనుకో.
చెయ్య.
చూసుకో ఇక కొడుక, నాకు గుద్దబొక్క వాళ్ళే కాదు.
అరే బాగా బాగా చేస్తారు రే సుల్లి కానీ ఏం బిక్కుంటావో బిక్కోరు రే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే మీ మీకు వస్తాయేమరా?
ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓ
మనిషి ఎవడన్నా దెంగితే పుట్టిండా లంజోడుకు అట్లా మాట్లాడడానికి?
ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు.
మళ్ళీ ఒకసారి ట్రోల్ చేస్తావా? ఇప్పుడే కాదురా, మొన్న బట్టలు ఇప్పి కొట్టినా, ఇప్పుడు ఈయన వండ.
చెయ్య చెయ్య.
ఏంట్రా అది?
ఇంకేముంది?
మొన్న బట్టలు ఇప్పి కొట్టినా.
రసిక రాజా ప్రొడక్షన్స్, అడవిలో అరుపులు, సీన్ వన్.
Sorry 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 sorry.
సిగ్గురా?
కూసేగాడిది వచ్చి మేసే.
మళ్ళీ ఒకసారి ట్రోల్ చేసావా అనుకో.
సారీ.
మళ్ళీ ఒకసారి ట్రోల్ చేసి ఏం చేస్తారా?
సరే సరే.
కుక్కల కింద నరికేస్తా కొడుకా.
ఓకే.
ఆ?
ఓకే.
ఓకే అన్నావు కాబట్టి వదిలేస్తున్నా.
ఓకే.
చేపలు పట్టుకుంటున్నావా? పట్టుకో.
సరే సరే.
నా జోలికి వచ్చినా అనుకో చీరుతా.
సరే.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.
మళ్ళీ ఒకసారి నా ట్రోల్ చేసి ఏం చేస్తా?
చేయ, చేయ,
ఆ బండ మీకు నెత్తి చంపేస్తా.
ఏం చెప్పావురా?